Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. బైబిల్ చెప్తుంది దానియేలు గ్రంథంలో, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో నలుగురు యవనస్తులు ఉంటారు. ఆ యవనస్తులు ఒక చిన్న నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటంటే, రాజు దగ్గర పెట్టే భోజనం వారు భుజించకూడదని ఒక చిన్న నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని పరలోకంలో ఉండే దేవుడు గమనిస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నారు. మన జీవితంలో కూడా అన్ని విషయాల్లో క్లియర్గా అబ్జర్వేషన్ ఉంటుంది దేవుణ్ణి. వాళ్ళు ఆహారం తినే దాంట్లో దేవుడు చూసి వాళ్ళ నిర్ణయాన్ని బట్టి చాలా సంతోషించాడు. దానికి దేవుడు వాళ్ళకి ఇచ్చిన ప్రతిఫలం ఏంటంటే, బైబిల్ చెప్తుంది దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 20, 21గా చూసినట్లయితే, సకల శాస్త్రముల యందు జ్ఞానము వారికి ఇచ్చాడంట. అంతేకాకుండా దానియేలుకి కలల యొక్క భావము చెప్పే జ్ఞానము దానియేలుకి ఇచ్చాడంట. దానియేలుకి ఎందుకు ఇచ్చాడంటే, దానియేలు ఫస్ట్ నిర్ణయం తీసుకోవడానికి ఇష్టపడ్డాడు. అంతేకాదు, ఆ దేశంలో ఉన్నటువంటి మ్యూజిషియన్స్ కానీ జ్ఞానులు కానీ వాళ్ళందరికంటే 10 రెట్లు అధికమైన జ్ఞానము దేవుడు వారికి అనుగ్రహించాడంట. దానికి కారణం ఏంటో తెలుసా? చిన్న నిర్ణయం. నీ చిన్న నిర్ణయం, దేవుడి కోసం తీసుకున్న నిర్ణయము నీ జీవితంలో అత్యధికమైన ఆశీర్వాదాలు తీసుకొస్తుంది. God bless you.